ప్రజాశాంతి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కేఏ పాల్ హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ర్యాలీ సదస్సుకు సంబంధించిన వాల్ పోస్టర్ ఆవిష్కరించారు పాల్ దేశంలో శాంతిని నెలకొల్పడానికి గ్లోబల్ పీస్ సంస్థ నిర్వహిస్తున్న ర్యాలీ సదస్సుకు ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రముఖులు ఎంపీలు ఎమ్మెల్యేలు సెలబ్రిటీలు జర్నలిస్టులు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని రెండు వందల కోట్లు వాచ్ చేస్తారు అందులో వాళ్ళు కూడా వాచ్ చేసుకోవచ్చు రమేష్ రమేష్ ఇప్పుడు నేను మైక్ లో మాట్లాడాలా అది అర్థం వితౌట్ మైక్ అంతే వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు ఫేస్బుక్ లైవ్ స్టార్ట్ చేయాలి Along with my friends and coordinators, including retired Chief Secretary of the Government, Dr. Rosaya. On October 2nd, 2024, India is hosting the Global Peace and Economic Summit and Prayer Rally in Hyderabad, India, co hosted by ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ద రూలింగ్ పార్టీ మిస్టర్ రేవంత్ రెడ్డి బిలాంగ్ టు కాంగ్రెస్ పార్టీ విచ్ రూల్డ్ ఇండియా ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అండ్ కో హోస్టెడ్ బై ద ఆనరబుల్ శ్రీ పరుషోత్తం రూపాల ఫార్మర్ బిజెపి ప్రెసిడెంట్ ప్రెసెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ప్రైమ్ మినిస్టర్ మోదీ ప్రపంచ శాంతి సభ ఎకనామిక్ సమిట్ నిర్వహించడానికి డిసెంబర్ మూడు ఇప్పుడు ముఖ్యమంత్రి తమ్ముడు రేవంత్ రెడ్డి గారు పరేడ్ గ్రౌండ్స్లో ఈ సదస్సు పెడదాం నేను ముఖ్యమంత్రి అయితే అంటే దానికి నేను మద్దతు ఇచ్చాను ప్రజలు మద్దతు ఇచ్చారు ఆయన మంచి వీడియో ఇచ్చారు అలాగే బీజేపీ తరపుని పెద్దలు పరుషోత్తం రూపాల గారు ప్రపంచ గ్లోబల్ పీస్ అంబాసిడర్ ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ వారు కూడా పెద్దలందరితో మాట్లాడి మోదీ గారు అమిత్ షాతో ఈ గ్లోబల్ పీస్ సమిట్ తరపుని ఒక అద్భుతమైన శాంతి సభ పెట్టడానికి ఆయన కూడా వీడియో ఇచ్చారు తద్వారా వందల కంపెనీలు రావటానికి లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి రాష్ట్ర దేశ అభివృద్ధికి పాల్పడటానికి మరలా రెండు వందల దేశాల్లో కనీసం రెండు వందల కోట్ల ప్రజలు ఈ ప్రపంచ శాంతి సభ ద్వారా మన ఇండియన్ ఇమేజ్ మరలా ప్రపంచంలో నెంబర్ వన్ అవడానికి మన దేశ సత్తా చూపించడానికి ప్రజలు ముఖ్యంగా మీడియా మిత్రులు వానర్సు రాజకీయాలు పక్కన పెట్టి కాంగ్రెస్ బీజేపీ నాయకులే దీనికి మద్దతు ఇస్తున్నారు కనుక అందరూ దీనికి మద్దతు ఇవ్వాలని కోరుతూ ఈ సదస్సును సక్సెస్ చేయాలని తద్వారా ఎకనామిక్ గ్రోత్ ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు కంపెనీల ద్వారా అన్ని రకాల అభివృద్ధి జరుగుతుందని మీకు తెలుసు కనుక ఈ ఎనభై రోజులు ప్రతి ఒక్కరూ ఈ గూగుల్ ఫార్మ్ ఫిల్ అప్ చేసి మద్దతు ఇవ్వాలని దీనికి కోఆర్డినేటర్స్గా ఉండాలని అందరి నాయకులు నేను కోరుతున్నాను ఈ వీడియో మీరు అందరికీ షేర్ చేయండి ఇప్పుడు వరకు పద్దెనిమిది పొలిటికల్ పార్టీ లీడర్స్ అందులో కాంగ్రెస్ తరపుని రేవంత్ రెడ్డి గారు నేషనల్ లీడర్స్ బీజేపీ తరపున రూపాల గారు అమిత్ షా గారు లాంటి వారు మీరు చూశారు మద్దతు ఎవడు తక్కువ వాళ్ళందరూ ప్రపంచ స్థాయిలో ప్రెసిడెంట్లు ప్రైమ్ మినిస్టర్లు బిలియనిర్లు సెలబ్రిటీస్ రావడానికి ఇప్పటికే చాలా మంది ముందుకు వచ్చారు అసలు జనవరి నుండి నేను రేవంత్ రెడ్డి గారు ఈ సదస్సుకి మేము విదేశాలు ప్రయాణం చేద్దామని జనవరి ట్వంటీ నైన్త్ మేము ప్లాన్ చేసాం మరి ఎందుకు అది ఆలస్యం అవుతుందో నాకైతే పూర్తిగా తెలీదు అది మేము ఎక్కువ విదేశాలు తిరిగి ప్రమోట్ చేస్తే